జై గోమాత. ఈరోజు యుగ తులసి గోమా క్షేత్రంలో నందీశ్వరుని ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా యుగ తులసి పార్టీ రాబోయే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 543 స్థానాలకి పోటీ చేస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. గోవుని రక్షించుకోవాలి అనుకున్న వారందరికీ కూడా మేము బీఫాములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు గోమాత కోసం, గోవుల రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం గోవిందుని బాటలో నడవాలని యుగ తులసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా 18 ముఖ్యమైనటువంటి అంశాలతో కూడినటువంటి మేనిఫెస్టోని ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. అందరూ కూడా ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి 18 అంశాలని మీరు చదివి మనస్ఫూర్తిగా యుగతులసి పార్టీని ఆదరించడం అంటే గోమాతని, నందీశ్వరుణ్ణి రక్షించుకున్న వాళ్ళం అవుతాం. గోజాతిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. ఆవుని రక్షించుకోవాలి అనుకునే వారందరూ కూడా ఇదే ఆఖరి తరం అనేది కూడా మర్చిపోకండి. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.